హాయ్ అండి అందరికీ. మళ్ళీ మీ ముందుకి నా డైలీ రొటీన్ బండితో మీ ముందుకైతే వచ్చేసాను. మా అమ్మగారు అయితే అన్నం అయితే వండేశారు. ఇప్పుడు మా చెల్లి కోసమని చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఈ వీడియోలో నేను చిక్కుడుకాయ కర్రీ ఎలా వండుతానో చూపిస్తాను. నూనె కాగాక పచ్చిమిరపకాయలు వేసేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. సరే మొత్తం కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అప్పుడు ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇందులో వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. పొగ అయితే కళ్ళ కొడుతుందని చెప్పేసి లెగ్స్ అయితే కలుపుతున్నాను. ఇప్పుడు మూత వేసుకుని అయితే ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి మగ్గిపోయినాయి కదండి చిక్కుడుకాయ ముక్కలు గట్టని. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపోయేంత కల్లుప్పు, టూ స్పూన్ కారం. ఇగురు కూర కాబట్టి నీళ్ళే తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత వేసుకొని దగ్గర పడేంత వరకు అయితే ఉడకనివ్వాలి. చూద్దాము, చూడండి దగ్గరికి అయితే పడుతుంది కదా. ఇప్పుడు ఇందులో గరం మసాలా పేస్ట్ కన్నా ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎల్లిపాయ జీలకర్ర అయితే వేసాను ఇంట్లో నూరుకుని. సరి కలుపుకున్నాక మొత్తం మూత వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే అయిపోతుందండి. ఎంతో టేస్ట్ అయిన చిక్కుడుకాయ కూర అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పై పైన కొత్తిమీర అయితే అయిపోయింది చిక్కుడుకాయ కూర మా చెల్లి కోసం. ఇలాగా చెట్ల కింద కూర్చుని పొయ్యి మీద వంట చేస్తున్న నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు మా కోసం చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది కూడా ఈ వీడియోలో ఎలా చేస్తానో నేను అనేది చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే నూనె కాగాక పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను పొడుగ్గా కోసుకుని మూడు నాలుగు, అలాగే రెండు ఉల్లిపాయలు అయితే పొడుగ్గా కోసుకుని వేసేసాను. సో మొత్తం ఇలా కలుపుకోవాలి. మగ్గిపోయింది కదండి ఉల్లిపాయ ముక్కలు. ఇందులో చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కన్నా చపాతీలో కన్నా ఉత్తి నోటిలోనే తినేయచ్చు.
చికెన్ అయితే వేస్తాను కదండి.
ఎక్కడ మనం చేకపోతే చచ్చిపోమంటే అడిగాను.
ఇప్పుడు ఇందులో టూ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను.
చేసినప్పుడు నువ్వే పొద్దున్న ఫోన్ చేస్తామని అన్నాడు.
అలాగే హాఫ్ స్పూను పసుపు కూడా వేస్తున్నాను.
పొద్దున్న ఫోన్ చేస్తాను చేసి చెప్పు ఒకసారి
ఇప్పుడు సారి మొత్తం కలుపుకోవాలి.
వస్తుంది.
పక్క నుంచి అయితే మా పాప దగ్గరికి అయితే వస్తుంది.
వస్తుంది. రాకపోతే ఎలా ఉంటుందో తెలుసు.
నాకైతే భయం వేస్తుంది పొయ్యి అని చెప్పేసి మా అమ్మగారు అయితే పిలిచాను తీసుకెళ్ళమని.
రాకపోతే పట్టుకోండి.
తీసుకెళ్ళిపోయారు మా అమ్మగారు మా మా పిల్లలు అయితే.
పూర్తి ఛార్జింగ్ రాకపోతే
ఇప్పుడు సారి మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి.
ఆ తర్వాత
ఇప్పుడు మూత వేసుకుని
గ్యాస్ చేస్తానండి,
ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి.
పెట్టాలండి, కూర పెట్టాలండి అని ఒకవేళ ఇంట్లో వచ్చి బయట పండుకుంటాడు.
మధ్య మధ్యలో మూత తీసుకుని అయితే ఇలా కలుపుకోవాలండి.
అక్కడ గ్యాస్ పెట్టుకుంటారు, దింపుతారండి,
వాటర్ అనేది పూర్తిగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి రావాలి.
దించుకోవచ్చు అని చెప్పి వేయించుకో. ఫోన్ చేస్తాను, వచ్చావు త్వరగా ఆ డబ్బులు అంతా అడిగి వస్తుంది గ్యాస్ బండ.
రసం కూడా కాల్స్తారు మా అమ్మగారు. చికెన్ ఫ్రైలో రసం వేసుకుందంటే చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ మొత్తం పోయి ఆయిల్ అనేది పైకి అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయినంత ఉప్పు అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఉప్పు అయితే మళ్ళీ కలదని చెప్పేసి. అలాగే కారం అయితే త్రీ స్పూన్ దాకా అయితే వేసాను. మేము స్పైసీ స్పైసీ తింటాం కాబట్టి. అలాగే గరం మసాలా పౌడర్ అయితే వన్ స్పూన్ వేసాను. అలాగే జీలకర్ర పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వేసాను. అలాగే ధనియాల పౌడరు వన్ స్పూన్ వేసాను. ఇప్పుడు సారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక మూత వేసుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి, ఎక్కువ మంట తగలకుండా. అలాగే కరివేపాకు కూడా వేసాను నేను. ఇలా కలుపుకున్నాక మూత వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే కరివేపాకు అనేది ఆ చికెన్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి. లాస్ట్లో పై పైన కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది నాకు. ఎప్పుడెప్పుడు తినేద్దాం అని అనిపిస్తుంది నాకైతే. అయిపోయిందండి ఎంతో టేస్ట్ అయిన చికెన్ ఫ్రై.